హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ శ్రీను మరియు వెంకట్రావు అయితే పద్మావతిని బ్రతిమలాడుతున్నారనమాట. భోంచేసేకేరా, ఎన్ని రోజులను ఇలానే భోంచేయకుండా ఉంటావు అనేసి బ్రతిమలాడుతూ ఉంటే అప్పుడే ఆద్య కూడా పల్లెంలోన భోజనం పెట్టుకొని వచ్చిందనమాట. అత్తయ్య అనగానే పద్మావతి అయితే కోపంగా చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే అత్తయ్య మీరు ఇలానే భోంచేయకుండా ఉంటే మీ ఆరోగ్యం కూడా పాడైపోతుంది, అందుకే భోంచేయండి అత్తయ్య అని అంటూ ఉంటే, ఎందుకు భోంచేయాలి నువ్వు అంటే నా కోసం భో భోజనం తీసుకొచ్చి అందరి ముందు మంచిదానిలా నటిద్దాము అనేసి మంచిదానిలా అనుకుందాము అనేసి నటిస్తున్నావు కదా అనేసి పల్లెం అయితే తిప్పి కొట్టేసింది అనమాట. అలా కొట్టగానే అందరూ చూస్తూ ఉంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నాకు నీవు ముందుంటే నాకు చాలా అంటే చాలా కోపం వచ్చేస్తుంది అనేసి ఆద్యనైతే తోసేస్తుందనమాట. అలా తోసేయగానే జానకి వచ్చి పట్టేసుకుంటుందనమాట ఆద్యని. పట్టుకోగానే ఎందుకమ్మా నువ్వు ఆద్యని అలా తోసేసావు, ఎందుకమ్మా నువ్వు అలా చేస్తున్నావు, నీకేం కావాలమ్మా అని అంటూ ఉంటే అప్పుడే జా పద్మావతి అయితే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే వాళ్ళ నాన్న వచ్చి నన్ను కొట్టాడు అవునా, మరి కొడితే నా తనని ఆద్యని నేను మెడ పెట్టుకొని తోశాను అనే దానికే నీకు ఇంత పౌరుషం వస్తుంది, మరి వాళ్ళ నాన్న కొట్టినప్పుడు నీ పౌరుషం ఎక్కడ పోయిందిరా, నువ్వు ఈ మాటలు ఎక్కడ పోయినావురా అనేసి పద్మావతి అయితే ఆ శ్రీనునైతే గట్టి గట్టిగా తిడుతూ ఉన్నిందనమాట. జానకి అయితే ఎందుకు పద్మావతి నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే అక్కడ మేనకోడలు అనేదానికే కదా నిన్ను భోంచేయడానికి రాకుండా ఉండేది అనేసి అంటూ ఉంటే, నీకేమి నీకేమమ్మా నువ్వు మాట్లాడతావు అంటే నా ప్రాణం అనుకున్న మా అన్నయ్య కూడా నాదే తప్పు అని నా మాటలను కూడా పట్టించుకోకుండా వదిలేశాడు, ఏదో నేనేదో తప్పుడు దానిలాగా తప్పుడు తప్పు చెప్తా పని చేశాను అనేలాగా అందరి ముందు దోషిలాగా నించుండిపోయాను అనేసి అంటూ ఉంటే వెంకట్రావు అయితే ఏంటి ఏంటి పద్మావతి నువ్వు ఇలా చేస్తున్నావు అంటే నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది, అందరూ అంటే ఇప్పుడు నువ్వు మాట్లాడిండే మాటలు నీకు తప్పు అనిపించడం లేదా అంటే ఆద్య చేసిండేదే తప్పు అనిపిస్తుందా, ఆద్య ఏ తప్పు చేయలేదు అని చెప్తున్నా కూడా నువ్వు వినిపించుకోకుండా ప్రతిసారి ఇన్ని ఇన్ని మాటలన్నా కూడా సరేలే అనేసి ఆద్య మా అత్తయ్యే కదా అనేసి సర్దుకొని పోతుంటే నువ్వు ప్రతిసారి దాన్ని దెప్పి పొడుస్తూనే ఉన్నావు, మరి ఎందుకు ఇలా చేస్తున్నావు, ఈ నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది పద్మావతి అనేసి వెంకట్రావు అంటూ ఉంటే మీరు నన్ను ఒంటరిగా వదిలేయండి, మీరు ఫస్ట్ బయటికి పోండి అనేసి పద్మావతి గట్టిగా అరిచిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. Thank you for watching.